హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నా పనులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడేమో అది స్నాక్స్ ఉన్నాయి కదా, అవి తెచ్చుకున్నాను. ఇంకా అలాగే బిస్కెట్స్ తెచ్చుకున్నాను అండి. ఇవి చిన్నప్పుడు ఏదో అనేవాళ్ళు అనమాట, పేరు గుర్తు రావట్లేదు ఇప్పుడు కూడా. అప్పుడు ఇంకా పెద్దగా ఉండేవి, ఇప్పుడు చిన్నగా ఉన్నాయన్నమాట స్నాక్స్. ఇంకా తర్వాత ఏంటంటే బిస్కెట్స్ తీసుకున్నాను, సాల్ట్ బిస్కెట్స్. ఇంకా కాఫీలోకి అలాగా తాగుదాంలే, తిందాంలే అని చెప్పనేసి. ఇంకా అలాగే బొబ్బట్లు తీసుకున్నాను. నేను చిన్నాడు తింటామన్నమాట, అందుకని మా ఇద్దరి కోసం బొబ్బట్లు తీసుకున్నాము. కానీ బొబ్బట్లు అయితే చేసుకోలేదన్నమాట. ఎందుకంటే ఇంకా పెద్దోడేమో పెద్దోడిని తీసుకొని రావాలి, ఇంకా ఇల్లు చిమ్మేసి ఇల్లు తుడిచేసి నేను పెద్దోడి దగ్గరికి వెళ్తాను. ఎందుకంటే ఈరోజు ఏంటంటే చెంగాలమ్మ గుడికి వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా జనవరి ఫస్ట్ రోజు ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కదండి. ఇంకా సరే జనవరి ఫస్ట్ రోజు అయితే ఎక్కడికి వెళ్ళలేదన్నమాట నేను. ఇంకా ఆ రోజు పిల్లలకు కూడా ఏమి కూడా తీసివ్వలేదు, బయటకు కూడా ఎక్కడికి తీసుకెళ్ళలేదండి. ఇంకా సరే ఈరోజు గుడికి వెళ్దాంలే అని చెప్పనేసి ఇంకా రాగానే అయితే రెస్ట్ కూడా ఏం తీసుకోలేదండి నేను. ఇంకా రాగానే ఇదో ఇలాగా ఇల్లు అయితే చిమ్ముకుంటూ ఉన్నాను, ఇల్లు తుడవాలి అని చెప్పని. ఇంకా సర్దాలండి, ఇల్లు అసలు ఏం సర్దలేదనమాట. అసలు ఏందో అసలు ఈ పండగ పనులు కానీ ఏం అవ్వట్లేదండి. ఇంకా డ్యూటీకి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం వచ్చి పనులు చేసుకుని కుదరట్లేదు. కానీ ట్రై చేయాలి ఇంకా పండగ పనులు అవి చేసుకోవడానికి. ఇంకా నేనేంటంటే ఇల్లు అయితే చిమ్మేసానా, ఇంకా తర్వాత ఇల్లు మొత్తం తుడిచేద్దాంలే అని చెప్పనేసి ఇంకా ఇల్లు అయితే తుడుస్తున్నాను. ఇదిగో మా బొడ్డోడు చూసారా, ఇంకా అప్పటికి టైం అయిపోతుంది అనమాట చిన్నాన్న తీసుకురావడానికి. ఎందువల్లంటే త్వర త్వరగా తుడుస్తున్నాను, ఎందుకంటే లేట్ అయిపోయిందండి ఈరోజు. అయితే మా పెద్దోడు ఏంటంటే ఇంక భయపడిన అవసరం లేదనమాట, వచ్చేదాకా పాపం వెయిట్ చేస్తారు. పాపం వాచ్మెన్ ఉంటారు కదా, అతనికి కూడా అయితే చెప్తానమాట కొంచెం చూసుకోమని, పాపం కనిపెట్టుకొని ఉంటారండి వాళ్ళైతే. ఇంకా ఇలాగైతే ఆల్రెడీ పిల్లలకేమో వేడి నీళ్ళు అయితే హీటర్ పెట్టేస్తానమాట. ఇంకా నీళ్ళేం కాకపోతే హెడ్ బాత్లు అలా చేపిచ్చేసి ఇంకా గుడికి తీసుకెళ్దాంలే. నిజంగా అంటే ఇంకా జనవరి ఫస్ట్ అంటే నేనేమి నిజం చెప్పాలంటే నేను అంతగా తీసుకోనండి, ఏమంటారు అంత సెంటిమెంట్ ఏం తీసుకోను నేను జనవరి ఫస్ట్ క్యాజువల్గా. ఎందుకంటే యాక్చువల్గా తెలుగు వాళ్ళకి ఉగాది కదా, కొత్త సంవత్సరం. అందువల్ల నేను ఫస్ట్ నుంచి అండి, ఇప్పటి నుంచే కాదు, ఇంకా మా నాన్న నేను ఇద్దరం అయితే ఆ పండగ మంద కాదులే అట్లా అనుకునే వాళ్ళం అనమాట మేము. ఇంకా దానివల్ల ఏంటంటే నేను జనవరి ఫస్ట్ని అంతగా పట్టించుకోను అనమాట. జస్ట్ జనవరి ఫస్ట్ అంటే అంటే అంతవరకే ఉంటా. కానీ ఇంకా జనవరి ఫస్ట్ రోజు అని ఇలాంటి సెంటిమెంట్స్ ఏం పెట్టుకోనండి నేనైతే. ఇంకా ఇక్కడేమో పాలైతే కాబెట్టాను. ఇంక పిల్లల ఆకలి కదా అని చెప్పని ఇంకా వాళ్ళకైతే ఇలాగ కాఫీ ఇంకా వెళ్ళాలండి. ప్రొవిజన్స్ అవి తెచ్చుకోవాలి. ప్రొవిజన్స్ అంటే ఉన్నాయి కానీ ఇంకా పిల్లలకి బూస్ట్ అవి లేవనమాట. ఈసారి ఏంటంటే ఇంకా గ్యాస్ అయిపోయింది. తర్వాత బియ్యం కూడా అయిపోయాయి అనమాట. ఆల్మోస్ట్ ఆల్ 2 మంత్స్ వచ్చాయి రైస్ కూడా. ఇంకా అవి రెండు అయితే తెచ్చుకోవాలి. అంటే అదే బుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా రైస్ ఏంటంటే 2 మంత్స్కి అలా తెచ్చుకుంటాను కదా. ఇంక ఈసారేమో కొంచెం బడ్జెట్ తక్కువ అనమాట. పిల్లలకి కూడా షాపింగ్ బీభత్సంగా చేశానండి. షాపింగ్ కూడా ఏంటంటే ఈఎంఐలో తీసుకున్నాను. బట్టలు అయితే చాలా తీసుకున్నాను అనమాట. నేను సండే అయితే కన్ఫామ్గా పెడతానండి. అసలు ఎప్పుడో పెట్టాల్సింది షాపింగ్ వీడియో. నేను ఏంటంటే ఆఫర్లో తీసుకున్నాను అనమాట. తక్కువ ఆఫర్లో ఎక్కువ బట్టలు తీసుకున్నాను నేను. ఇంకా అలాగా పిల్లలకైతే ఆల్మోస్ట్ ఆల్ ఒక ఏమంటారు కొన్ని రోజుల వరకు ఇంకా వాళ్ళకి కొనే ఇది లేకుండా నేనైతే అంత ఇదిగా షాపింగ్ అయితే చేశానమాట. వీలుంటే సండే అయినా పెడతా, లేకపోతే రేపైనా పెడతానండి. ఇంక ఈ పిల్లలు ఏమంటే బట్టలండి జనవరి ఫస్ట్కి అడిగారా, నేను ఇప్పుడు కాదులేనని మళ్ళీ వేస్తారా అని చెప్పాను. ఇంకా గుడికి వెళ్తున్నాం కదా, ఇంకా మా పెద్దోడేమో అడిగాడు అనమాట. ఇద్దండి మా పెద్దోడికి ఇలాగా షార్ట్ తీసుకున్నాను. కాస్ట్ చూసారా, బెస్ట్ కాస్టేనండి. ఇంకా అలాగే టీ షర్ట్ కూడా మా పెద్దోడికి మా చిన్నోడికి ఇద్దరికి కలిపి అయితే తీసుకున్నాను అనమాట. చూసారా, 149 రూపీస్ అనమాట ఇది. ఇంకా అలాగే 2 టీ షర్ట్లు అలాగా ఒక 2 ఏమో తీసుకున్నాను ఇద్దరికి ఒకేలాగా టీ షర్ట్స్ అయితే భలే ఉంటాయి కదా. అలాగా పిల్లలిద్దరికి ఒకేలాగేస్తే టీ షర్ట్స్ చూసారా 149 రూపీస్ అనమాట. మా చిన్నాడు చూసారా, ఇంకా అసలుకి కొత్త బట్టలు అంటే ఇక నిలవట్లేదు అనమాట. ఇది చూసారా 249 రూపీస్ అండి ఈ షార్ట్లాగా నైట్ ప్యాంట్ లాగా ఉంటుంది కదా. ఈ ప్యాంట్ అయితే మా బుడ్డోడికి అయితే భలే నచ్చేసింది అనమాట.
ఇంకా
జోబులన్నీ ఉన్నాయేమో అని చూపిస్తున్నాడు మా చిన్నాడు అయితే. ఇంకా మా పెద్దోడికేమో వెనక జోబీ మాత్రం ఉంది. ఇంకా ఇలాగ వీళ్ళిద్దరినైతే రెడీ చేశానండి. అదో అలాగే పెట్టేసి ఇంకా నేనేంటంటే ఈ బట్టలు బ్యాగ్లో పెట్టి ఓపెన్ చేయలేదు. అందువల్ల ఏంటంటే మనోళ్ళు వేసుకోలేదు. బీరువాలో కానీ పెడితే ఎప్పుడో వేసుకునేవాళ్ళు, తెచ్చినవి ఎలా తెచ్చినవి అలాగే బ్యాగ్లో ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడేమో మేము బయటికి వెళ్తున్నాము. పిల్లలేమో రెడీ అయిపోయి ఉన్నారా, అదే గుడికి వెళ్తున్నామండి. దీపారాధన అవన్నీ చేసేసుకున్నాను అనమాట నేను. ఇంకా చూసారా మా చిన్న అస్సలు పట్టలేమండి వీటితోటి. అంటే వీడు ఏంటంటే భలే స్పీడ్ అనమాట. ఇంకా అలా పట్టుకోగానే ఇంకా అమ్మవారికి ఏమో పూలు అవి తీసుకెళ్దాంలే అని చెప్పని ఇంకా పూలు తీసుకెళ్తాను అనమాట. టెంకాయ ఏం తీసుకెళ్ళలేదండి, నెక్స్ట్ కొట్టుకోవచ్చులే అని చెప్పని ఇంకా అమ్మవారిని జస్ట్ దండం పెట్టుకొని వద్దాంలే అని చెప్పని వెళ్ళానమాట. ఇంకా ఇక్కడేమో మేమైతే బయలుదేరేసాం. బండి చెప్పులు అవన్నీ బయట అదే బైక్ దగ్గర పెట్టేసుకున్నాము చెప్పులు అయితే. ఇంకా ఏంటంటే డెకరేషన్ అంతా భలే చేశారనమాట. జనవరి ఫస్ట్ కదండి, ఆ రోజు క్రౌడ్ కూడా భలే ఉంది. నేను డ్యూటీకి అలా వెళ్ళేటప్పుడు చూశాను, చాలా క్యూ అనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే అంతగా లేరండి జనాలు. ఇక్కడేమో ఇల్లు కాళ్ళు కడుక్కోవడానికని వెళ్తున్నారు.
ఇంకా కాళ్ళు కడుక్కొని అయితే జనాలు ఏమంత లేరండి. ఎందుకంటే ఇంకా జనవరి ఫస్ట్‌కి ఆల్మోస్ట్ ఆల్ అసలు ఎంత వచ్చుంటారంటే అలా వచ్చుంటారు కదా! మా వాడు చూసారా? అక్కడ ట్యాప్స్ ఏమో అందవు కానీ మనోడు కడగాలి కాళ్ళు అలా ఉంటదండి. ఇక్కడేమో ఇంకా రన్నింగ్ పరుగుల మీదే ఉంటాడనమాట. ఆగరా అన్నా గాని ఆగట్లేదు. ఇక్కడేమో బయట పూలు పెట్టుకొని అమ్మవారికి ఇంకా త్రిశూలం అది ఉంటుంది కదండీ! ఇంకా అక్కడ అమ్మవారికి పూలు ఇక్కడ పెట్టేసుకొని ఇంక వెళ్దాంలే లోపలికి. ఇంకా టెంకాయలు అవన్నీ ఇక్కడే కొట్టాలనమాట. బయటే కొట్టాలండి. ఇక్కడే అనమాట. ఇంకా దేవుడికి కోళ్ళని, తర్వాత పొట్టేళ్ళు మొక్కుబడి ఉంటారు కదండీ! ఇంకా అప్పుడంతా ఏంటంటే ఇక్కడికి వచ్చేసి అమ్మవారికి ఇక్కడి నుంచి చూపిచ్చేసి బలిస్తారనమాట. ఇక్కడ ప్రతి అంటే మామూలుగా శుక్రవారాలు, ఆదివారాలు, అలాగే మంగళవారాలు ఇలా వస్తారండి. అంటే ఎక్కువ చెన్నై వాళ్ళు వస్తారనమాట. వాళ్ళ కోరికలు అవి తీరాయంటే అమ్మవారి దగ్గరకొచ్చి ఇక్కడ పొంగళ్ళు పెట్టుకొని అప్పుడు వెళ్తారనమాట. మా పిల్లలు చూసారా? అసలు మా చిన్నోడైతే భక్తి అయితే చాలా ఎక్కువైపోయిందనమాట. బొట్లు అవ్వలు పెట్టుకుంటున్నాడండి. మనం కూడా పెట్టమేమో అలాగా. చూసారా? హారతి కూడా అక్కడ దీపం ఉంటే దీపంతో కూడా ఇలాగ హారతిలాగా అదే తీసుకుంటున్నాడనమాట. ఇంకా అలాగా చిన్నోడైతే ఇంక తర్వాత ఇంక మేమైతే బయలుదేరేసామండి క్యూలోకి. చూసారా? క్యూ ఏమో అటుంటే మనోడేమో ఇటు పరిగెత్తుతున్నాడు. ఇలాగుంటదండి మా బక్కోడితోటి. అయితే వీడికైతే బట్టలైతే కరెక్ట్‌గా సరిపోయినాయని అనుకుంటున్నాను. ఆ క్యూలో అది కాదంట. అదేంటంటే స్పెషల్ దర్శనం అనుకుంటా. ఇంక మళ్ళా వెనక్కొచ్చి ఇంకో క్యూలో వెళ్ళాము. ఇదో చూసారా? ఇలాగ పరుగుల మీదే ఉన్నారు. ఎక్కువ లేరండి అసలకి. ఇంక లోపలికెళ్ళిన తర్వాత అసలు ఎవ్వరు లేరు. ఇంకా అమ్మవారిని కూడా కాసేపు చూసేసి మేమైతే వచ్చాము. ఇంక ఇక్కడ దాకానండి. ఇంకా తీయకూడదు కదా లోపల గుడిలో అమ్మవారిని. ఇంకా ఫోన్ అయితే ఆపేసి లోపలికైతే డెకరేషన్ అయితే భలే చేశారనమాట. ఇంకా నిన్న అంటే నిన్న అంటే అదే జనవరి ఫస్ట్‌కి అయితే చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఇంక మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. చూసారా? ఈ చుట్టూ ఫ్లవర్ డిజైన్స్ కానీ అంతా భలే వేశారనమాట. కానీ క్రౌడ్ కూడా భలే ఉండుంటదండి. ఇంకా ఫస్ట్ కదా అందరూ గుళ్ళకి వెళ్ళిపోయి ఉంటారు బాగా. భయంకరంగా వెళ్ళిపోయి ఉంటారు. ఇక్కడ చూసారా ఆంజనేయ స్వామి. మా వాడైతే ఎప్పుడు వెళ్ళినా కానీ ఆంజనేయ స్వామి కాడికి వెళ్ళేసి ఇంకా దండం పెట్టుకొని పూలు అవన్నీ పెట్టేసి వస్తాడనమాట మా పెద్దోడైతే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఇలా ఉందండి డెకరేషన్. ఇంకా మేమైతే బయలుదేరేసాము అమ్మవారి దర్శనం చేసుకొని. ఇంక మేమైతే ఇంక ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. మా బుడ్డోడు చూసారా? నిలవట్లేదు ఇల్లు. చూరే అట్లా ఉండండి రా వీడియో తీస్తానంటే అబ్బే మా చిన్నాడైతే పరుగులే అనమాట. ఇంకా ఇలాగండి దర్శనం చేసుకొని మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. మేమేంటంటే ఇంటికి వెళ్ళేసి తర్వాత ఇంకా నాకేమో ఓపిక లేదు, టిఫిన్ తెచ్చుకుందాంలే అని బయటికి వెళ్ళాననమాట. ఇంకా ఇదిగో ఇలాగ గుడి ఇవన్నీ మా చిన్నాడు తీస్తున్నాడు వీడియో. నైట్ పూట ఏంటంటే ఇంకా అమ్మవారి టెంపుల్ అలాగా బయట నుంచి జస్ట్ అలా షూట్ చేసామన్నమాట మేము. ఇంకా ఇలాగండి. ఇక్కడేమో గోపురం ఉంటుంది కదా, లైటింగ్స్కి అంతా చూసారా. ఇంకా అదేంటంటే బంగారు అది గోపురం పైన పూతంతా పూస్తుంటారనమాట. ఇంకా అలాగండి. ఇంక ఇదిగోండి, ఇంకా ఇలాగైతే బయలుదేరేసామన్నమాట మేమైతే. అయితే వెళ్ళే దారిలో నాకు ఏంటంటే ఒక బకెట్ కావాలనేసి, బకెట్లన్నీ పగిలిపోయినాయండి చాలా వరకు. అందువల్ల ఏంటంటే ఇది ఒక చిన్న బకెట్ తీసుకుందామని బయట అడిగితే 100 రూపీస్ అలా చెప్తున్నారనమాట. ఇంకెందుకులే ఈ బకెట్ చాలా చిన్నదైతే ఇంక ఇల్లు తుడుచుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పని ఎంత అని అడిగితే 50 రూపీస్ అని చెప్పారు. ఇంకా ఒక్క బకెట్ దుమ్ము చూసారా ఎలాగుందో, పాపం దులిపేసి అవన్నీ ఇస్తున్నాడు అనమాట. ఇక్కడేమో అయ్యప్ప గుడి ఉంది. ఇంకా వెళ్ళే దారిలో మా పెద్దోడేమో అయ్యప్ప గుడికి వెళ్దామా అన్నాడు. సరే అని చెప్పి నేను బయట నుంచొని ఇంకా వాళ్ళని వెళ్ళేసి దండం పెట్టుకొని రమ్మని చెప్పాను అనమాట. అక్కడ ఏంటంటే అందరూ జెంట్సే ఉన్నారండి. ఇంక నేను వెళ్ళలేదు లోపలికి. ఇంకా పిల్లల్ని వెళ్ళేసి అట్లా దండం పెట్టుకోరండి నాన్న అని చెప్పాను. మా చిన్నాడికైతే అస్సలు భక్తి అయితే అస్సలు చెప్పలేమన్నమాట, అంత బాగుంది వాడికి. ఇంకా అలా తిరిగేసి ఇంకా దండం పెట్టుకొని పిల్లకాయలు మనం చేసేదాన్ని బట్టే మనము ఎటు సైడ్గా అంటే భక్తి కానీ ఏదైనా కానీ ఇంకా అలాగా వాళ్ళు నేర్చుకుంటారనమాట. ఇంకా ఇలాగా అయ్యప్ప గుడి ఉంటుంది కదండి, ఇంకా డెకరేషన్ చేశారు. ఎందుకంటే ఇంకా అయ్యప్ప గుడి అంటే ఇంకా అంతే కదండి, జనవరి కనుమ దాకా ఉంటారనుకుంటా. ఇంకా ఆ తర్వాత అంతగా అప్పటికి క్లోజ్ అయిపోద్ది అయ్యప్ప మాల అవన్నీ. ఇంకా అలాగనమాట. మకర జ్యోతి అవన్నీ చూస్తారు కదండి. ఇంకా ఈ పెద్ద పండగ వరకు అలా ఉంటుందనుకుంటా క్రౌడు. ఒక పక్కేమో అయ్యప్ప భక్తుల క్రౌడు, మళ్ళా జర్నీలు పండగలకి వెళ్ళేవాళ్ళు, ఊర్లకి వెళ్ళేవాళ్ళు, భలే ఉంటుందండి. జనవరి పెద్ద పండగ అంటే పెద్ద పండగలాగే అనిపిస్తుంది కదా. ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడేమో మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. ఇంకా గుళ్ళు అవన్నీ చూసుకొని ఇంకా తర్వాత ఇదేమంటే మేము టిఫిన్కి వెళ్ళాము. ఇంటికి వెళ్ళేసి వచ్చి టిఫిన్ తీసుకొని ఇంకా వచ్చేటప్పుడు సడన్గా పిల్లలేమో బిర్యానీ ఏమో సారీ అండి చికెన్ ఉండిందా, ఇంకా చికెన్ తీసుకుని నేనేమంటే ఇంకా వీళ్ళకి జనవరి ఫస్ట్ రోజు కూడా ఏం తీసేయలేదనమాట. కేక్ అని అవన్నీ అడిగారు. నేను చెప్పాను కేక్ అవన్నీ ఏం పర్లేదు నాన్న, మనం ఏం కట్ చేసుకోకూడదు అని అలా చెప్పాననమాట. ఇంకా సరేలేమా అని చెప్పని మా పెద్దోడైతే ఇంకా కామ్ అయిపోయాడండి. ఇంక సరే ఇది ఇక్కడ చికెన్ ఉంది కదా, ఇక్కడైతే మేము తండూరి చికెన్ తీసుకుందాంలే అనేసి ఒక హాఫ్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసాను అనమాట ఇక్కడ. ఇంకా ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళేసి టిఫిన్ తీసుకొని ఇంకా రిటర్న్లో అయితే పార్సిల్ అయితే తీసుకొని వస్తున్నాము. ఇంకా నేనేమో మా పెద్దోడిని పంపించాను. ఇంకా మనీ కూడా పే చేసేసాము. ఇంకా మా పెద్దోడేమో వెళ్ళేసి తండూరి చికెన్ అయితే తెచ్చుకున్నాడు. కానీ నేనైతే అసలు తినలేదండి. ఎప్పటి నుంచో తినాలి తినాలి అనుకుంటున్నా, అప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి అనమాట. అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నానా, ఇంకా అసలు కుదరలేదు. ఇంక ఈ రోజుకి అనమాట నాకు 2025లో నేను తండూరి చికెన్ అయితే తినగలిగాను.
ఇంకా తర్వాత ఏమో ఇంకా వచ్చేసాము. ఆ టిఫిన్ తెచ్చుకుని నేనేమో ఆ చికెన్ చూసి సరిపోదేమో అనుకున్నాను అనమాట. కొంచెమే ఉంది ఏందిరా అనుకున్నా. తీరా చూసి తినలేకపోయామంటే మేము హాఫ్ తీసుకున్నాము. హాఫ్ వచ్చి 220 రూపీస్ అనమాట. ఫుల్ కూడా వచ్చి 440. మాకు హాఫ్ చాలులే అని చెప్పని తీసుకున్నాము. అప్పటికి నేను టిఫిన్ ఏంటంటే ఇడ్లీ కూడా ఎక్స్ట్రా తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకోలేదనమాట. ఒక ప్లెయిన్ దోశ, ఒక ఆనియన్ దోశ తీసుకున్నాం అంతే. ఇంకా దానికి అది కూడా ఎక్కువైపోయింది, ఎందుకంటే ఈ చికెన్ తినేసామండి. ఇంక దాంట్లోకి ఏవో ఆనియన్స్, అలాగే ఇదేంటో గ్రీన్ చట్నీలా ఏదో సంథింగ్ అదేమో అర్థం కాలేదనమాట. కానీ దాంతో తింటేనే టేస్ట్ ఉండింది. నేనైతే ఏందబ్బా ఇది పడేద్దామని అనుకున్నాను. ఇద్దండి 4 పీసెస్ అయితే వచ్చాయి. ఆహా! ఇవి ఏం సరిపోతాయిలే అనుకున్నా. నా ఫీలింగ్ అయితే అలాగుండిందండి. ఇవి సరిపోవులే అనుకున్నాను అనమాట. తీరా చూస్తే ఎక్కువైపోయినాయి. నేను ఇంకా 1 పీస్ తీసి లోపలైతే పెట్టేశాననమాట. మా పెద్దోండి ఏం తింటావురా అంటే వాడు అట్లన్నిట్లో పెద్ద పీస్ తీసుకున్నాడండి. ఇంకా నేనేంటంటే ఏమైనా తెచ్చినా కానీ ఇంకా వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చేస్తాననమాట. ఇంకా అలాగే ఇదిగో ఆ పీస్ ఇంకా వాడుండి బాగుంది మా అంటే ఎక్సలెంట్గా ఉంది. మా చిన్నోడేమో అది బ్లాక్గా అలాగ ఉంటుంది కదా, బాగా కాలుస్తారు కదా, గ్రిల్ చేస్తారు కదా, అది చూసేసి నాకొద్దు అని చెప్పనేసి అదిగో తినట్లేదు. వాడు ఉత్త దోశ వేసుకొని ఇంకా ఒక కుర్మా ఇచ్చారనమాట. అది వేసుకొని తిన్నాడండి వాడు అలాగా. ఇంకా ఇలాగ మేమైతే తిన్నామండి. ఇంకా తండూరి చికెన్ ఇంక ఇదేనండి ఈరోజైతే. ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you so much video చూసిన వాళ్ళు.